మరోవైపు స్ట్రాంగ్ రూమ్లకు ఈవీఎంల చేరిక, భద్రతకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయభాస్కర్ నల్గొండ నుంచి అందిస్తారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న రెండు లోక్సభ స్థానాలకు సంబంధించిన పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. తెల్లవారుజామున ఎక్కడైతే కౌంటింగ్ కేంద్రాలు ఉంటాయో కౌంటింగ్ కేంద్రాలకి డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుండి ఈవీఎంలన్నీ కూడా చేరుకున్నాయి. ప్రస్తుతం కౌంటింగ్ కేంద్రాలకు చేరుకున్న ఈవీఎంలను మరొకసారి క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాత వాటిని సీల్ చేసే ప్రయత్నం అయితే అధికారులు చేస్తూ ఉన్నారు. రెండు పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి ఎన్నికల రిటర్నింగ్ అధికారులుగా ఉన్న నల్గొండ జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇటు యాదాద్రి జిల్లా కలెక్టర్ కావచ్చు, వీరంతా కూడా ప్రస్తుతం గోడౌన్లోకి చేరిన ఈవీఎంలు తనిఖీలు చేసి పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు కావచ్చు, లేదంటే వారి తరఫున ఒక ఏజెంట్ కావచ్చు, వీళ్ళ సమక్షంలో ఈవీఎంలన్నీ కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. నల్గొండ పార్లమెంట్ స్థానానికి సంబంధించి నల్గొండ జిల్లా కేంద్రంలోని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ కార్పొరేషన్కు సంబంధించిన గోడౌన్లో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఇక భువనగిరి పార్లమెంటుకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ అరోరా ఇంజనీరింగ్ కాలేజీలో జరుగుతుంది. సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పొద్దుపోయిన తర్వాత ఈవీఎంలన్నీ కూడా ఆయా నియోజకవర్గాల నుంచి కౌంటింగ్ కేంద్రాలకు చేరుకున్నాయి. దాదాపుగా నాలుగు గంటల వరకు, తెల్లవారు నాలుగు ఐదు గంటల వరకు కూడా అన్ని డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల నుంచి కౌంటింగ్ కేంద్రాలకు ఈవీఎంలు చేరుకున్న పరిస్థితి. పోలింగ్ ప్రక్రియ పూర్తయింది కాబట్టి ఎన్ని ఓట్లు పోలయ్యాయి, పోలైన వాటికి సంబంధించి ఎన్ని టేబుల్స్ ఏర్పాటు చేయాలి, ఎన్ని టేబుల్స్ ఏర్పాటు చేస్తే ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ప్రకారం కౌంటింగ్ ప్రక్రియ పూర్తి చేయొచ్చు అనే అంశానికి సంబంధించి సాయంత్రం వరకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడే ఈవీఎంలు అన్నీ కూడా సీజ్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికంగా భువనగిరి నియోజకవర్గంలో ఎక్కువ పోలింగ్ నమోదైంది. డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఏడు శాతం పోలింగ్ నమోదై భువనగిరి నియోజకవర్గం అత్యధికంగా పోలింగ్ నమోదైన పార్లమెంట్ నియోజకవర్గంగా ఈ ఈసారి నిలిచిందని చెప్పుకోవచ్చు. గతంలో కంటే దాదాపు రెండు శాతం ఓటింగ్ పెరిగింది. ఈవీఎంలు ఇప్పటికే గోడౌన్లోకి చేరిన నేపథ్యంలో ఆ టేబుల్స్ అరేంజ్మెంట్స్ కావచ్చు, ఈవీఎంలు భద్రపరిచే విషయంలో కావచ్చు, అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడైతే ఈవీఎంలు భద్రపరిచారో ఆ గోడౌన్ చుట్టూ కూడా కేంద్ర పారామిలిటరీ బలగాలు ఉండగా ఆ తర్వాత అంచెలో Telangana state police special police భద్రతా విధులు నిర్వహిస్తుంది. ఆ తర్వాత వారి తర్వాత మొదటి అంచెలో స్థానిక పోలీసులు, సివిల్ పోలీసులు భద్రతా విధులు నిర్వహించే విధంగా ఇరవై నాలుగు గంటలు వీరంతా కూడా అందుబాటులో ఉండే విధంగా ఇదంతా సీసీ కెమెరాల నిఘాలో భద్రత కొన కొనసాగుతుంది. ఇది ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్ స్థానాలకు సంబంధించిన కౌంటింగ్ సంబంధించి కావచ్చు, ఈవీఎంల భద్రపరిచే అంశానికి సంబంధించిన వివరాలు. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, నల్గొండ జిల్లా.